యుద్ధ వాతావరణంలో పాకిస్తాన్ చెమ్మచెక్క నిమ్మచెక్క అయిపోయింది. ఓవైపు సపోర్ట్ చేస్తున్న దేశాలు ఏమైపోయాయో తెలియదు కానీ ఒక చైనా మాత్రం వీళ్ళకి కొన్ని యుద్ధ రాకెట్స్, కొన్ని బాంబ్స్ పంపించింది. వాటితోనే ఏగుతూ పీకుతూ ఉన్నారు. మహా అంటే వాళ్ళ దగ్గర AK-47s course ఉండొచ్చేమో, కానీ భారత్తోనే ఏగలేకపోతుంటే, భారత్ చేసే దాడుల వల్ల ప్రాణ నష్టము, ఆస్తి నష్టము ఎంతో జరుగుతుంటే, వీటన్నిటికి తోడు బలోచిస్తాన్ వీళ్ళు ప్రధానమంత్రి మోడీ గారికి ట్విట్టర్లో అడిగారు, మోడీ సార్ మాకు కొన్ని వెపన్స్ ఇవ్వండి, కొన్ని రాకెట్ లాంచర్స్ ఇవ్వండి, అలాగే కొంచెం ఆర్థిక సాయం కూడా చేయండి, మీతో పాటు పాకిస్తాన్ని లేపేసే పనిలో మేము కూడా ఎప్పటి నుంచో ఉన్నాం అంటూ వేడుకుంటున్నారు. ఆల్రెడీ 100 మంది దాకా బలోచిస్తాన్ ఆర్మీనే పాకిస్తాన్ వాళ్ళని లేపేసింది. జస్ట్ ఆర్మీని మాత్రమే బలోచిస్తాన్ టార్గెట్ చేస్తుంది, పాకిస్తాన్ ఆర్మీని. కామన్ మ్యాన్ జోలికి వెళ్ళరు. అలాగే మనం కూడా, భారత్ కూడా ముందుగా టెర్రరిస్టులనే అటాక్ చేసింది. దాని తర్వాత పాకిస్తాన్ ఆర్మీ మన వాళ్ళని ఆర్మీతో పెట్టుకోవడం చేతగాక కామన్ మ్యాన్ మీదకి వెళ్ళి ఓ 10 మందిని కాల్చి చంపారు. ఆ తర్వాతే ఈ యుద్ధం మళ్ళీ మొదలైంది. ఆపరేషన్ 2 సింధూర్ 2.0 పేరుతో మళ్ళీ నిన్నటి నుంచి దాడులు జరుగుతున్నాయి. తట్టుకోలేకపోతున్నారు పాకిస్తాన్ ప్రజలు. యుద్ధం వద్దు, ఇప్పటికే ఆర్థిక మాంద్యం, కోడిగుడ్లు పాలు కూడా కొనలేని పరిస్థితిలో ఉన్నాం. పాలు 250, కేజీ బియ్యం 320, ఒక కోడిగుడ్డు 30 నుంచి 40 రూపాయలు అమ్ముతున్నారు. ఎలా బ్రతకాలి పాకిస్తాన్ ప్రజలు, మేము ఎలా బ్రతకగలం అంటూ పాకిస్తాన్ ప్రజలు భారత్ జోలికి వద్దు అంటూ నిన్న లాహోర్లో ర్యాలీ చేశారు. పాకిస్తాన్ సోల్జర్స్ వీళ్ళైతే మమ్మల్ని ఇంటికి పంపించేయండి, ఫిజికల్గా మేము ఇక్కడ యుద్ధం చేయలేము, మాతో అయ్యే పని కాదు, మా కుటుంబ సభ్యులు ఇంటి దగ్గర ఎదురు చూస్తూ ఉన్నారు, మేం పోరాడలేము అంటూ పాకిస్తాన్ సైన్యం. ప్రపంచ దేశాలన్నీ ఉగ్రవాదానికి అగెన్స్ట్గా ఉన్నాయి. దానికి అనుకూలంగానే భారత్ కూడా ధీటుగానే ఎదుర్కొంటుంది. అన్ని దేశాలు లేపేయమనే చెప్తున్నాయి. అయినా సరే దేశంలో ఉన్న అమాయకమైన ప్రజలకి ఏమీ కాకూడదనే ఉద్దేశంతోనే ముందుగా టెర్రరిస్టుల మీద అటాక్ చేశారు. అంతటితో వాళ్ళు సైలెంట్గా ఉండి ఉంటే బాగుండేది. కానీ మళ్ళీ మన వాళ్ళ మీద రీ అటాక్ చేశారు. ఇంకా ఆగే ప్రసక్తే లేదు. నెక్స్ట్ టార్గెట్ పాకిస్తాన్ ఆర్మీని లేకుండా చేయటమే. నెక్స్ట్ జరిగేది కూడా అదే.